హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇండియాలో చాలామంది మానవత్వం లేదు అలాగని చాలామంది అయితే వీడియోస్ రూపంలోని పెడుతున్నారనమాట. కానీ ఎంతో కొంత మానవత్వం బతుకుంది అని ఈ నిన్న నిన్న నాకు అర్థమైంది. అది నేను మీతో షేర్ చేయాలని వీడియో చేస్తున్నాను. అది ఏంటన్నది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో చాలామంది స్కిప్ చేసేస్తున్నారు. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. చాలామంది కువైట్లో పనిచేసిన వాళ్ళకి స్వార్థం ఎక్కువ పెరిగిపోయిందండి మన ఇండియన్స్కి. అంటే నువ్వు బాగుంటే నేను చూడలేను, నేను బాగుంటే నువ్వు చూడలేవు. అది ఎందువల్ల అన్నది నాకు అయితే ఇప్పటికీ అర్థం కాలేదండి. ఒక చోట పనిచేస్తే తెలుగు వాళ్ళే చాలామంది కొట్టుకు చేస్తారు. ఈ టిక్టాక్లో కూడా ట్రోల్ చేసుకుని కొట్టుకు చచ్చేది కూడా మన ఆంధ్ర వాళ్ళే. ఒక బంగాళులు కానీ, ఫిలిప్పీన్స్ కానీ, లేదంటే ఇథియోపియన్స్ కానీ ఎవ్వరు కూడా బయట పడరు. దెబ్బలాడుకుంటారు వాళ్ళు కూడా. ఏ వాళ్ళు ఏమైనా పైనుంచి దిగి వచ్చారేంటి, వాళ్ళు కొట్టుకుంటారు, దెబ్బలాడుకుంటారు, కానీ బయటపడరు. ఎందుకంటే వాళ్ళ దేశానికి ఒక చెడ్డ పేరు వస్తుందని బయటపడరు. మన ఇండియన్స్ అయితే ఎవరికి ఏది వస్తే నాకేంటి అలాగని చెప్పి బయటపడిపోతారు. దానివల్ల మనం ఇండియన్స్ కొంచెం చిన్నగా కనబడతాం వాళ్ళందరికీ. మీ ఇండియన్స్ మీ ఇండియన్స్ కోసం మాకు చాలా తెలుసు, ఏదైనా ఉంటే మీకన్నా మీరే ముందు బయట బయట పెట్టేసుకుంటారు అలాగని. ఎందుకంటే నా షాప్లో జరుగుతున్న సిచ్యువేషన్ నేను చెప్తున్నానండి. మేము రోజు రోజు దెబ్బలాడుకుంటామండి వాళ్ళు. నేను ఎందుకంటే మీ ఇండియన్స్ ఇలాగా, మీ ఇండియన్స్ అలాగా అంటే నాకు కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఒక ఇండియన్స్ కాబట్టి మన బ్లడ్ మరిగిపోద్ది. మనం తప్పు చేసినా సరే ఎవడు మనల్ని ఏం అనకూడదు, అవునా కాదా? ఎవరైనా ఏమని అన్నారనుకో మన కోపం వచ్చేస్తుంది. దానివల్ల మనం కోపంగా మాట్లాడేస్తాము. కానీ ఇండియాలోని నిన్న నాకైతే ఒక చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగిందండి. ఆ ఇన్సిడెంట్ వల్ల నాకు ఒకటి అర్థమైందండి, ఇండియాలో మానవత్వం చచ్చిపోయింది అలాగని చాలామంది చాలా రకాలుగా వీడియోస్ పెడుతున్నారండి. కానీ ఇండియాలో చచ్చిపోలేదండి, కువైట్లోనే చచ్చిపోయింది. అదేంటంటే మనం నేనేమనుకున్నానంటే ఇండియాలో నిజంగా చచ్చిపోయింది మొత్తం ఏమీ లేదు. ఎందుకంటే వీడియోస్ ఎలా చూస్తానంటే కొట్టుకు చచ్చిపోవడం, లేదంటే పెద్దల్ని పిల్లల్ని అలా చేసేయడం, ఇలా చేసేయడం ఎన్నో ఉన్నాయి. అవి ఉన్నాయి లేవనైతే నేను అన్ను. కానీ అవి ఉన్నా సరే ఇంకా చాలా మూలల్లో ఎలా ఉన్నారంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారండి. అది నిన్న నాకు అర్థమైంది. నిజంగా మన ఇండియన్స్లోనే చాలా గొప్ప గుణం ఉన్నదండి. ఆ గొప్ప గుణము మనం ఏంటంటే ఒక స్వార్థపూర్వకంగా ఆలోచించుకుంటూ ఆ గొప్ప గుణాన్ని మనం తొక్కేస్తున్నాము, ఆ గొప్ప గుణాన్ని మనం చంపేసుకుంటున్నాం. దానివల్ల ఇంకా తప్పులు జరుగుతున్నాయండి. కానీ నిన్న ఏం జరిగిందంటే మీ అందరికీ తెలుసు, నేను కువైట్లో పనిచేసి వచ్చాను కాబట్టి ఇక్కడ మా అమ్మాయి హాస్టల్ ఉందని కూడా మీకు తెలుసు. నేనైతే ట్వంటీ నైన్కి టికెట్ బుక్ చేసుకున్నాను. చాలామంది అయితే అడుగుతున్నారు, మేడం ఎప్పుడు వస్తారు మీరు, ఎప్పుడు వస్తారని. ట్వంటీ నైన్కి రావాలని చెప్పి నేను టికెట్ బుక్ చేసుకున్నానండి.
అందుకని చెప్పి నిన్న సండే కాబట్టి మా అమ్మాయిని తీసుకురావాలని హాస్టల్కి వెళ్ళాను. నేను వెళ్తున్నాను, కానీ డ్రైవింగ్ అయితే నేను ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి నేను డ్రైవింగ్ చేస్తున్నాను. నేను ఇంచుమించు ఒక లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్లోనే నేర్చుకున్నాను. అప్పటి నుంచి నేను బాగానే నడుపుతున్నాను. ఇప్పటికొచ్చి నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. కానీ నిన్న ఏం జరిగిందన్నది మీకు చెప్తాను. అందుకే మీ ఇంకా మానవత్వం బతుకుందని నేను అంటున్నాను. మా అమ్మాయి దగ్గరికి వెళ్ళాను. మేడం ఏం అడిగానంటే, ఇలా మేడం నేను మా అమ్మాయిని తీసుకొని వెళ్తాను, నేను ట్వంటీ నైన్కి వెళ్ళిపోతున్నాను కదా అలాగంటే, మేడం ఏమో ట్వంటీ నైన్కి వచ్చి తీసుకెళ్ళండి, థర్టీ థర్టీ వన్ ఉంచుకొని ఒకటో తారీఖున పంపించండి అలాగని అన్నది. కానీ ఇదేంటి నేను వెళ్ళే రోజున కదా తీసుకెళ్ళాలి అలాగనంటే, ఎందుకో తెలియదు కానీ మరి ఏమి అలా అయ్యిందో నాకు తెలియదు కానీ టక్కుని మెసేజ్ వస్తే నేను మెసేజ్ వచ్చిన వెంటనే చూస్తాను అనమాట. మెసేజ్ చూడగానే ఏమొచ్చిందంటే, మీ ఫ్లైట్ బుక్ చేసుకున్న ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యింది, ఇంకో ఫ్లైట్ అరేంజ్ చేసామని వచ్చిందంట. నేను తర్వాత క్లియర్గా చదివాను. అప్పుడు ఉన్న కంగారులోనే జస్ట్ అట్లా చూసేసి ఏమనుకున్నా అంటే టికెట్ క్యాన్సిల్ అయిపోయింది, రీఫండ్ అనే ఆప్షన్ రాగానే రీఫండ్ కొట్టేశాను. వెంటనే ఇంటికి వెళ్ళాక చూసుకొచ్చాను, రీఫండ్ కొట్టేయగానే టికెట్ క్యాన్సిల్ అని మెసేజ్ వచ్చేసింది. అయితే నేను ఏదో టికెట్ క్యాన్సిల్ అయిపోయింది ఏం చేయాలి, పిల్లనేమో తీసుకెళ్దామని వచ్చాను, మళ్ళీ టికెట్ ఇంకా బుక్ చేసుకోలేదు కాబట్టి డేట్ తెలియదు, ఇప్పుడే తీసుకెళ్ళిపోయానంటే వెళ్ళిపోయేటప్పుడు ఎయిర్పోర్ట్కి వస్తానని అన్నది, ఎయిర్పోర్ట్కి రాకపోతే మళ్ళీ తను బాధపడుతుంది అలాగని చెప్పి నేను ఏం చేశాను, మేడం తోటి సరే మేడం నేను ట్వంటీ నైన్కి వస్తానని చెప్పేసి కిందకు వచ్చాను. నేను ఏం పట్టుకొని వెళ్ళలేదండి అమ్మాయికి, ఎందుకంటే తీసుకొద్దామని ఉద్దేశంతో ఓన్లీ ఫ్రూట్స్ పట్టుకెళ్ళాను. ఒకవేళ మేడం గారు ఏమైనా ఇంకో మరుసటి రోజున రండి అంటారో ఏమో ఏం చెప్పలేం కదా అలాగని చెప్పి ఫ్రూట్స్ పట్టుకొని వెళ్ళాను. ఫ్రూట్స్ పట్టుకొని వెళ్తే మా అమ్మాయి అంటే ఫాస్టింగ్ ఉంటుంది, మూడు గంటలకి నాలుగు గంటలకి తింటుంది అనమాట. దాని గురించి నేను అయ్యో ఏం తేలేదు మరి ఎలాగా ఆరు గంటల దాకా హాస్టల్లో పెట్టరు కదా అలాగని చెప్తే పర్లేదు మమ్మీ ఉండిపోతాను అన్నది. నాకు మనసు ఆగదు కదండి ఏదో ఒకటి తినాలని. నేను ఏం చేశానంటే ఏదో ఒకటి తెస్తానమ్మా అలాగని చెప్పి నేను గబగబగా జస్ట్ స్కూటీ తీద్దామని చెప్పి నువ్వు ఇక్కడే కూర్చో, ఎందుకంటే అమ్మాయిని అవుటింగ్ అడిగితే పంపించను అన్నారు. ఎందుకంటే ఫ మంత్లీలో ఫస్ట్ సండే మాత్రమే మాకు అలౌడ్ ఉంది అంటే బయటికి తీసుకెళ్ళడానికి. అయితే ఇది ఈ సండే అలౌడ్ లేదమ్మా అలాగనంటే మమ్మీ నేను ఇక్కడే కూర్చుంటాను నువ్వు వెళ్ళొచ్చు అన్నది. ఇంకా దేవుడు నిజంగా చాలా గొప్ప పని చేశాడండి. అమ్మాయిని ఒకవేళ తీసుకొని వెళ్ళి ఉంటే మరి నాకు జరిగినట్టుగా ఆ పిల్లకి జరుగుంటే నేను ఇంకా బాధపడాలి, నాకే జరిగింది కాబట్టి ప్రాబ్లం లేదు. ఏమైందంటే నేను ఇలా స్కూటీ బ్రేక్ పట్టుకున్నానండి, ఈ యాక్సిలేటరు కొంచెం స్పీడ్ ఏంటి జస్ట్ చిన్నగా ఇచ్చాను కానీ అది స్పీడ్ వెళ్ళిపోయి బండి ఇట్లా దేకేసింది అనమాట. దేకేగానే నిజంగా కాలు, నేను కాలు కూడా చూపిస్తాను చూడండి, కాలు ఏమైందంటే ఎట్లా ఎలా ఇక్కడి నుంచి నాకు జాయింట్ దగ్గర, అంటే జస్ట్ అరికాలి పాదం దగ్గర ఇలా జాయింట్ ఇట్లా వంగిపోయి దాని మీద స్కూటీ పడిపోయిందండి. స్కూటీ పడిపోయి నిజంగా వచ్చిన నొప్పి ఎలా ఉందంటే టక్ టక్ మని వాచిపోయింది కూడా. నేనేమనుకున్నానంటే ఇరిగిపోయింది అనుకున్నానండి. ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇరిగిపోయింది, నా కోవిడ్ జీవితం కూడా పోయింది, సచ్చింది గొర్రె అలాగని చెప్పి అప్పటికప్పటికే నా మైండ్లో ఇన్ని ఆలోచనలు వచ్చేసాయి. ఇన్ని ఆలోచనలు వచ్చేగానే నేను వెంటనే పడిపోయాను కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఆ స్కూటీని పైకి తీసి నన్ను కూడా లేపి, ఇంకా నుంచోలేకపోతున్నాను, కాలు అలా పెట్టలేకపోతున్నాను. నేను అనుకున్నాను ఇరిగిపోయింది అనుకున్నాను. ఇరిగిపోయింది అనుకొని ఆ కుర్చీలో కూర్చోబెట్టి నిజంగా నాకు సేవలు చేశారండి. మన ఇంట్లో మన వాళ్ళు కూడా చేయరండి సేవలు. ఎవ్వరు ఎవ్వరో ఇంచుమించు ఒక పది మంది దాకా నా కాలు పట్టుకొని ఐస్ తోటి, అక్కడే ఐస్ వాటర్ ఉంటుందండి, ఐస్ వాటర్ తోటి టవల్ తోటి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మసాజ్లు అంటే ఫస్ట్ ఎయిడ్ టైప్ ఇట్లా ఇట్లా లాగి, పెద్ద పెద్ద మగవాళ్ళండి, పెద్ద పెద్ద ఆడవాళ్ళు, వాళ్ళని చూస్తే ఏమీ నార్మల్ పర్సన్స్లా లేరు, కొంచెం రిచ్ కిడ్స్ లాగే ఉన్నారు. అంటే ఎట్లా అంటే మరీ రిచ్ కాదు, మరీ పూర్ కాదు, మిడిల్ క్లాస్ అంటారు కదా, అట్లాగా చూస్తే చాలా నీట్గా అందంగా ఉన్నారు. అసలు నా కాలు పట్టుకోవడం ఏంటి, ఒళ్ళో పెట్టుకొని, ఒక ఆవిడైతే ఆ తల్లి కొడుకు ఒళ్ళో పెట్టుకొని ఇంక అట్లాగా నీళ్ళతో అలా అలా చేస్తూ గుడ్డ కడుతూ, మా మా అంటే మా అమ్మాయి ఫ్రెండ్స్ అయితే లోపల నుంచి మూ తెచ్చేసి ఆ మూ కాసేపు ఆ మూ అట్లా రాసేసి అలా మసాజ్ చేస్తుందండి అమ్మాయి. అసలని అమ్మాయి కూడా ఇంచుమించు థర్టీన్ ఇయర్స్ అమ్మాయి. అసలు ఒకళ్ళ కాలు ఒకరు పట్టుకోవడానికే చాలా అంటే చాలా మొహమాటం కింద ఇది కింద ఫీల్ అవుతారు. సాలూన్లో తప్ప బయట ఎవరు పట్టుకోరండి, ఎందుకంటే సాలూన్లో డబ్బుల కోసం పట్టుకుంటారు. కానీ బయట అసలు ఎవ్వరు ఒకళ్ళ కాలు ఒకరు పట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ నేను దెబ్బతో చూసి బాధపడుతుంటే వచ్చిపోయే వాళ్ళందరూ కూడా నన్ను పలకరించిన వాళ్ళే, అమ్మ అలా కూర్చో ఇలా కూర్చో, లేదంటే వాటర్ తెస్తానుండి వాటర్ తాగిపించడం, ఆ కాల్ చేయడం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మన ఆంధ్ర వాళ్ళందరికీ కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే నిజంగా నేను ఆ సిచ్యువేషన్లో నేను చాలా అంటే చాలా ఏడ్చానండి. ఎందుకంటే మన ఇండియన్స్లోని ఇంకా ప్రేమ చాలా మటుకు ఉన్నది, మానవత్వం ఎక్కడికి పోలేదు. మనిషి అలా పడిపోయి ఉంటేనే ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు అలాగని చెప్పి చాలామంది వీడియోస్ కూడా చేస్తున్నారండి. అలాంటి వాళ్ళ మధ్యలో ఇలాంటి వాళ్ళు ఉన్నారని నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ my India.
నిజంగానండి మన ఇండియా వాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పేశాను, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది కాబట్టి. ఇంకొకటి వచ్చి నా కాలుకైతే ఏమీ కాలేదండి. అంత పెద్ద స్కూటీ నా కాలు మీద పడిపోయినా సరే నా కాలు అన్నది విరగలేదు. అసలు కువైట్ నుంచి వచ్చిన వాళ్ళకి చిన్న దెబ్బ తగిలినా సరే విరిగిపోద్ది. కానీ నిజంగా నేను చేసిన మేలో లేదంటే నా తల్లి చేసిన మేలో దేవుడు చేసిన మేలు అన్నది నాకు తెలియదు, కానీ నా కాలు అయితే ఏ ఇబ్బంది లేకుండా నార్మల్గానే ఉన్నదండి. కాకపోతే బెనికేసింది అనమాట, నడవలేకపోతుంది.